ఆటోలో స్టార్ట్ అయిపోయాము కనకదుర్గమ్మ గుడికి. సో గుడి దాకా కూడా ఆటో దింపదు, ఇంకా ముందుగానే దింపేస్తారు బ్యారేజ్ దగ్గర. అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్లాల్సిందే. మేము చేసిన తప్పు ఏంటంటే ఈ రోజు ఎటు అక్కడే దిగిపోతాం కదా, ఇంకా చెప్పులు ఎందుకులే అన్నట్టు చెప్పులు ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాము చెప్పుల్ని. సో కాళ్ళు బాగా కాలాయి. సో ఇంకోసారి ఇట్లా చెప్పులు ఇంట్లో పెట్టేలే తప్పు మాత్రం చేయకూడదు అనుకుంటున్నాము. సో మొత్తానికి అయితే కనుక కనకదుర్గమ్మ గుడికి రీచ్ అయిపోయాము.
చూడు, చూడు, వెనుకున్నది మా చిన్నోడు. ఇలా చూడు, మళ్ళీ.
ఇంకా చెప్పులు పెట్టుకోవడానికి ఇక్కడ చెప్పుల స్టాండ్ ఇచ్చారు. ఒక 10 రూపీస్ ఎంతో పే చేయాల్సి ఉంటుంది. ఫ్రీ అని రాస్తారు కానీ వాళ్ళు అడుగుతారు, సో మనం పే చేయాల్సి ఉంటుంది. కానీ చెప్పులు ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళొచ్చు. కొండ మీద ఎక్కడా కూడా చెప్పులు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు. కింద ఒక్కట ఈ ప్లేస్ లో వాళ్ళు అరేంజ్ చేసిన దగ్గరే చెప్పులు పెట్టుకోవడానికి చెప్పుల స్టాండ్, లగేజ్ పెట్టుకోవడానికి లగేజ్ స్టాండ్ ఉంది. ఒకవేళ ఆటోలో కానివ్వండి, లేదంటే కార్లో ఎవరైనా పర్మిషన్ ఉండి పైకి వెళ్ళడానికి ఘాట్ రోడ్ లో నుంచి వెళ్ళగలిగితే కనుక అక్కడ ఇంకొక స్టాండ్ ఉంటుంది. ఇటు నుంచి వెళ్ళాలి అనుకుంటే కింద నుంచి క్యూ లైన్లో అంత లైన్లంతా తిరిగి వెళ్ళే వాళ్ళైతే వినాయకుడి గుడి దగ్గర చెప్పుల స్టాండ్, లగేజ్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ పెట్టేసుకొని వెళ్ళొచ్చు. లగేజ్ అంతా పైదాకా మోసుకెళ్లకుండా ఇక్కడ పెట్టొచ్చు. ఇక్కడ కూడా పోలీసులు ఉన్నారు సెక్యూరిటీగా, ఏది పోకుండా, ఏది ఎక్కడ ఏ గొడవలు జరగకుండా, లైన్లు ఎక్కడ ఆగకుండా ప్రతి ప్లేస్ లోనూ పోలీసులు ఉన్నారు.
మేము ఈరోజు మధ్యాహ్నం నుంచి వచ్చాము. మామూలుగా ఎప్పుడు ఎర్లీ మార్నింగ్స్ వస్తాము. ఈరోజు మధ్యాహ్నం నుంచి వచ్చాము. ఇప్పటి వరకు అయితే కొంచెం ఫ్రీగానే ఉంది. ఇంకా ముందుకు వెళ్ళాక ఎలా ఉంటుందో తెలీదు. ప్రస్తుతానికి అయితే ఫ్రీగానే ఉంది. ఈరోజు దర్శనం మంచిగానే అయితే ఖాళీగా ఉంటే కనుక రోజు ఈ టైంకి వస్తే పోయిద్దేమో అని ఆలోచిస్తున్నాము. చూడాలి ఇప్పుడు ఏం చేయాలో. దారిలో ఇక్కడ పూజా సామాన్లన్నీ అమ్ముతున్నారు. శారీ అంటారు కానీ అందులో శారీ అంత క్లాత్ ఉండదు, చిన్న మొక్కే ఉంటుంది. ఎవరైనా మంచి క్వాలిటీగా కడదాం అనుకుంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం అనేది బెటర్. వాటర్ క్యారీ చేయక్కర్లేదు. దారి పొడుగునా వాటర్ బ్యాగ్స్ ఇస్తున్నారు. యథావిధిగా అన్ని రోడ్డు మీద వెళ్తూనే ఉన్నాయి. కానీ మూల నక్షత్రం రోజు మాత్రం ట్రాఫిక్ అసలు ఇటు రాకుండా డిస్టర్బ్ చేయకుండా చూస్తారు. భవానీలు అందరూ ఉన్నారు. వాటర్ అయితే అసలు నిండు కుండలాగా ఉంది. ఏం గుచ్చుకోకుండా ఇట్లా మ్యాట్లేసారు.
మొత్తానికి అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. చూడాలి మరి ఇంకా ముందుకెళ్ళాక ఎలా ఉంటుంది. ఇప్పుడు ఘాట్ రోడ్ కి ఎంటర్ కాబోతున్నాము. కొండదారి ఘాట్ రోడ్ కి ఎక్కే లోపు ఇక్కడ ఇంకొక అమ్మవారి విగ్రహం వస్తుంది. ఇంక ఇది ఎక్కితే కొండ దగ్గరికి స్టార్ట్ అయినట్టే. ఇదే సింహద్వారం. మామూలుగా అయితే జనాలు ఎక్కువ గుద్దుకోవద్దని చెప్పి లైన్ కొంచెం ముందు నుంచే స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ సెక్యూరిటీ చెక్ చేసుకొని ఇంకా కొండ మీదకి ఎక్కడము. మావాడు దండం పెట్టేసుకుంటున్నాడు. కొండ ఎక్కుతున్నాము ఇప్పుడు మనం. మనంతా లైన్ తిరిగి వెళ్ళాలి. పాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు ఇక్కడ. చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి పాలు ఇస్తున్నారు. మాకు ఇస్తారేమో అడుగుదాం. పాలు మేము ఎవ్రీ ఇయర్ వస్తాం కదా, సో ఎవ్రీ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఫస్ట్ డేకి ఇప్పుడున్న జనాలు అయితే చాలా తక్కువ అని చెప్పాలి. ఎప్పుడైతే కనుక చాలా జనాలు ఉంటారు, ఈసారి తక్కువే ఉన్నారు. చూడండి రోడ్ అంతా ఖాళీ ఉంది, లైన్లు ఖాళీగా ఉన్నాయి. ఎప్పటితో పోలిస్తే ఇవాళ ఫస్ట్ డే అయితే చాలా తక్కువ జనాలు ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఎక్కువ మంది ఉంటారు ఫస్ట్ డే. మరి రేపటి నుంచి ఎలా ఉండిద్దో చూద్దాం.
అండ్ ఫైనల్ గా ఇక్కడ ఇంకోసారి చెక్ చేస్తా ఉంటారు. చెక్ చేసి ఎవరికైతే టికెట్స్ లేవో వాళ్ళని ఫ్రీ లైన్ లో, టికెట్స్ ఉన్న వాళ్ళని త్వరగా వెళ్లే లైన్స్ లో పంపిస్తారు. ఇక్కడే డివైడ్ చేస్తారు. సో ఫస్ట్ డివైడ్ చేసుకుంటూ వచ్చినా సరే మధ్యలో గ్యాప్స్ ఉండడం వల్ల అందరూ కలిసిపోతూ ఉంటారు. ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ నడుచుకుంటూ వెళ్తాం కదా, సో గ్యాప్ ఫిల్ చేయడానికి సో ఫాస్ట్ గా అయిద్దని చెప్పి అలా కలిసిపోతాము. సో డివైడ్ చేస్తున్నారు. ఎంత డివైడ్ చేసినా సరే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళని లేదంటే పెద్ద వాళ్ళని ఫ్రీ లైన్ లో కాకుండా 100 రూపీస్ లైన్, 300 రూపీస్ లైన్, 500 రూపీస్ లో కూడా పంపిస్తున్నారు పోలీసులు. సో దీని వల్ల ఏమవుతుందంటే ఎక్కువ స్ట్రగుల్స్ లేకుండా ఒక half an hour 40 minutes save అయిద్ది అనమాట ఇట్లా ముందు లైన్ లో నుంచి వెళ్ళడం. పైగా అమ్మవారిని ఇంకా కొంచెం దగ్గర నుంచి చూసే అవకాశం ఉంటుంది. సో మాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి మమ్మల్ని మేము అడగకుండానే వాళ్ళే ఈ లైన్ లో వెళ్ళిపోండి అని చెప్పారు. సో నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది, కొంచెం టైం సేవ్ అయినందుకు కూడా, ప్లస్ దగ్గర నుంచి చూస్తాము అని చెప్పి. అలానే డైలీ వీళ్ళే ఉంటారు డ్యూటీ కానీ ఉండదు కదా, మారుతుంటారు. కొంతమంది పంపించవచ్చు, కొంతమంది పంపించకపోవచ్చు. సో వాళ్ళని క్వశ్చన్ చేయడానికి ఏముండదు. డైలీ ఇంతమంది కొన్ని లక్షల్లో వస్తారు కదా భక్తులు, వాళ్ళందరికీ చెప్తూ చెప్తూ ఉండి వాళ్ళు విసిగిపోయి ఉంటారు. సో కొంతమంది ప్రాపర్ గా ఆన్సర్ కూడా చేయరు, కొంచెం సీరియస్ గా చెప్పినట్టు మనకు అనిపించింది, కానీ మనం సిచ్యువేషన్ ని అర్థం చేసుకోవాలి అంతే. సో అర్థం చేసుకొని పంపించినప్పుడు thanks అనుకోవడం, పంపించకపోతే ముందే ప్రిపేర్ అయ్యి వస్తాం కదా మనం, ఇంత జనాలు ఉంటారు అని చెప్పి. సో అలా సర్ది పెట్టుకోవడం అనమాట. నాకైతే ఈరోజు చాలా చాలా సంతోషంగా అనిపించింది ఇలా పంపించినందుకు. సో మొత్తానికి దర్శనం దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి ఫోన్ అలౌడ్ ఉండదు, అంటే గర్భగుడిలోకి ఫోన్ తీసుకెళ్లి షూట్ చేయకూడదు కదా, దొంగచాటుగా కూడా ఎలా కూడా షూట్ చేయకూడదు. సో అదంతా తప్పు కాబట్టి మనం వెంటనే ఇక్కడతో ఫోన్ ఆపేస్తాము. ఆపేసేసి మంచిగా దర్శనం చేసుకొని అమ్మవారిని మంచిగా కళ్ళారా చూసుకొని, గుడికి వెళ్ళాక కళ్ళు మూసుకోకూడదు. అమ్మవారి గుడికి దూరం నుంచి వస్తాం కదా, కళ్ళు మూసుకోకుండా కళ్ళు తెరిచి చూసుకుంటూనే దండం పెట్టుకొని వెళ్ళిపోయి, కావాలంటే ఇంటికి వెళ్ళాక మనం కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవచ్చు కదా మనసులో అమ్మవారిని తలుచుకొని. సో ఆ విధంగా ఎప్పుడైనా గుడి దూరంగా ఉన్నప్పుడు గుడికి వెళ్తే మాత్రం కళ్ళు మూసి దండం పెట్టుకోవద్దు. మనం అక్కడ ఉండేదే ఒక సెకండ్ చూసుకుంటూ పక్కకి వెళ్ళిపోమంటారు కదా, సో అలా చూసుకుంటూ వచ్చేసినప్పుడు చూస్తూనే ఉండాలి తప్పితే కళ్ళు మూసుకొని దండం పెట్టుకోవద్దు. అండ్ ఎప్పటితో పోలిస్తే ఈసారి డెకరేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టలేదు, డెకరేషన్ చాలా తక్కువ ఉండింది. బట్ ఎక్కడ అరేంజ్మెంట్స్ తగ్గలేదు, ఎక్కడ గుద్దులాటలు తోసుకోవడాలు ఏం లేదు, చాలా పీస్ఫుల్ గా అయిపోయింది. సో చాలా బాగా అనిపించింది అరేంజ్మెంట్స్. డెకరేషన్ అవన్నీ ఈసారి అంతగా పెట్టలేదు, డెకరేషన్ ఫస్ట్ డే అయితే లేదు, మరి రేపు ఎల్లుండిలో మళ్ళీ ఏమైనా చేస్తూ ఉంటారేమో తెలీదు. సింపుల్ గా అయిపోయింది. అసలు ఎక్కడ కూర్చోవద్దు అన్నారు ఒక నిమిషం కూడా. మేమే కొంచెం పర్మిషన్ అడిగి వాటర్ తాగి వెళ్తామని చెప్పి వాటర్ తాగేసి బయలుదేరాము. శివాలయంలో చాలా పెద్ద లైన్ ఉంది, సో శివాలయానికి కూడా వెళ్ళలేదు మేము. ఇటువైపు నుంచి శివాలయం దగ్గర నుంచి మెట్లు మనం ఎక్కేది ఒక దారి, కొండ దారి, దిగేది శివాలయం దారి ఉంటుంది. కానీ ఎప్పుడు స్ట్రైట్ గా ఒకటే మెట్లు దిగిన తర్వాత స్ట్రైట్ గా నడుచుకుంటూ వెళ్తే రోడ్డు వస్తుంది. కానీ ఈసారి రైట్ సైడ్ తిరగాలని చెప్పారు. సో నేను ఆలోచనలో పడ్డా, ఇటు సైడ్ ఒక పార్క్ ఉండేది ఇంతకు ముందు, సో ఇంకా ఏం డెవలప్ చేస్తున్నారా, మరి ఇటు తిప్పారు, కింద ఏముంది అని ఎక్సైటెడ్ ఫీల్ అయ్యాను. కిందకెళ్ళి చూస్తానేమో ఎప్పుడు పులిహార పెట్టేవాళ్ళు.
ఇది ఇంతకు ముందు పార్క్ లా ఉండేది, ఇదంతా మళ్ళీ రోడ్ లా చేశారు. మళ్ళీ అంతా ఎవ్రీ ఇయర్ డెవలప్ చేస్తున్నారు కదా, మారుస్తున్నారు. ఇక్కడ నందులు ఉన్నాయి. సో ఏదో temple లాగానే చేయబోతున్నారేమో అనుకుంటున్నాం. పూర్తిగా రెడీ అయితే తప్ప మనకు తెలీదు. ఎప్పుడు స్ట్రైట్ గా ఒకటే రోడ్ లో మెట్లు దిగేవాళ్ళం. ఈ పార్క్ లో నుంచి దారి వేసి ఇటు నుంచి కిందకి దింపుతున్నారు. సో మొత్తానికి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి.
మొత్తానికి కిందకి వచ్చేసాము. ఎక్కేటప్పుడు ఎంత కాళ్ళు నొప్పులు వచ్చాయో దిగేటప్పుడు కూడా అంతే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. దిగేటప్పుడు ఇన్ఫాక్ట్ ఇంకా కొంచెం ఎక్కువ అనిపించింది. సో ఫస్ట్ డేనే ఇలా ఉంటే అన్ని రోజులు వెళ్ళేసరికి ఎలా ఉంటుందో తెలీదు. ఇంతకుముందు ఇక్కడ ప్రసాదాల కౌంటర్, కొబ్బరికాయ కొట్టుకోవడానికి ప్లేస్ ఉండేది. ఇప్పుడు అదంతా మార్చేశారు. మరి స్పేస్ అంతా ఎందుకు వదిలిపెట్టారో మనకు తెలీదు. ఇటు పక్క నుంచి బోర్డులన్నీ ఇటు పెట్టేసి ఇటు నుంచి వెళ్ళండి అని చెప్పారు. సో అందరూ అలాగే వెళ్తున్నారు అనమాట. సో ప్రసాదాలు ఇక్కడ లేకుండా మొత్తం ప్రసాదం కౌంటర్స్ అన్ని కింద పెట్టేసినట్టున్నారు. ఇక్కడైతే ఏం లేదు. ప్రోటోకాల్ ద్వారా వెళ్ళే వాళ్ళు లేదా లిఫ్ట్ లో వెళ్ళే వాళ్ళ కోసమే ఈ స్పేస్ వదిలిపెట్టినట్టున్నారు. విఐపీస్, వర్క్ చేసే వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళడం కోసం ఈ స్పేస్ ఉంచినట్టున్నారు. మొత్తానికి కిందకి చేరుకున్నాము. కిందకొచ్చి పైకి చూస్తుంటే అబ్బా ఎంత కొండ ఎక్కేసామో మనం అనిపిస్తుంది. ఎమర్జెన్సీ కోసం ఇక్కడ ఫైర్ ఇంజిన్ కూడా ఉంది రెడీగా. సో ఇలాంటి ప్లేసెస్ లో ఖచ్చితంగా ఉండిద్ది కదా, సో అది కూడా ఉంది. మొత్తానికి దాహంగా ఉంది బాగా. ఎంత వాటర్ తాగుతున్నా సరే ఈ ఎండకి దాహం తీరట్లేదు. పక్కనే కూల్ డ్రింక్ షాప్ ఉంది, అందరూ గోలీ సోడాలు తాగుతున్నారు. సో నేను కూడా తాగుదాం కదా అని వెళ్ళాను అక్కడికి. గోలీ సోడా తాగుదామని వెళ్తే ఆ గోలీ సోడా రేట్ చూసి గుండె గుబేలంది. ముందు తాకముందు నేను రేట్ అడగలే, తీసుకొని తాగేసాను. తాగిన తర్వాత రేట్ చూసాను. ఆ రేట్ ఏంటి, ఎంత చెప్పారు ఏంటి అనేది మీకు ఇప్పుడే తెలిసిద్ది, చూడండి. షాప్ ముందు నుంచే మీ మాట చెప్పాలి, కానీ మనం ఇంకా అంత పెద్ద యూట్యూబర్ కాదు కాబట్టి మనం అంత ఫేస్ టు ఫేస్ మాట్లాడలేకపోతాం అంత స్ట్రాంగ్ గా అంత గట్టిగా. ఈ సోడా 30 రూపీస్ అంట, నా చిన్నప్పుడు ఇది 2 రూపీస్. కొన్ని వేరే షాపులో అయినా 5 రూపీస్ లేదా 10 రూపీస్. ఒక్కొక్క సోడా 30 రూపీస్ అంట. కూల్ డ్రింక్ బాటిల్ 30 రూపీస్కి వచ్చేస్తుంది. ఇంత కాస్ట్ పెట్టడం అనేది టూ మచ్ అసలు. బట్ ఓకేలే, వాళ్ళు కూడా ఇలాంటి టైంలోనే నాలుగు డబ్బులు వెనకేసుకోవాలని చూస్తారు కాబట్టి ఇదంతా బిజినెస్ అనుకోని వదిలేయాలి. వచ్చినందుకు మనం కూడా కొంచెం డబ్బులు ఖర్చు పెట్టుకొని సరదాగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి అంతే. కానీ 30 రూపీస్ అనేది చాలా ఎక్కువ. గుండు తాత చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు. Carry your own water bottles.
ఇదివరకు ఇక్కడ ఈ షాపులో ఉండేవి కాదు, అంటే లాస్ట్ ఇయర్ కూడా లేవు. ఈ లాస్ట్ దసరా తర్వాత ఇవన్నీ ఓపెన్ చేయడం జరిగింది. అంతా గోశాల, గో సంరక్షణశాల. ఇక్కడ అన్ని క్యాంప్స్ అన్ని జరుగుతుంటాయి. ఇది రకరకాల హాస్పిటల్స్, రకరకాల ఏరియాస్ వాళ్ళది. ఇదేమో ఉచిత కంటి పరీక్షలు అంట. ఇక్కడ వస్త్రప్రసాద విక్రయ, పైన అమ్మవారికి బట్టలు పెట్టడం అలాంటివి చేస్తారు కదా, ఆ బట్టలనే కిందకి వచ్చి ఇక్కడ సేల్ చేస్తారు. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. అంబులెన్స్ వచ్చింది, సందర్భంగా ఏదో జరిగినట్టుంది. అంబులెన్స్ వచ్చింది, ఏదో ఎమర్జెన్సీ అయి ఉంటుంది. మధ్యాహ్నం కదా, కొంచెం డిహైడ్రేట్ అయి ఉంటారు ఎండకి.
అంటే ఈ టైంలో, ఈ దసరా టైంలో రకరకాల స్టాల్స్ ఇట్లా పెడుతూ ఉంటారు అన్నమాట. ఒక హాస్పిటల్, ఒక లైవ్ హాస్పిటల్ ఫ్రీ I test అంటారు, ఇంకొకళ్ళు వచ్చి ఫ్రీ health చెకప్ అంటారు, ఫ్రీ మెడిసిన్స్ ఇస్తారు. ఇట్లా రకరకాల స్టాల్స్ పెడుతూ ఉంటారు. డిహైడ్రేషన్ ప్రాబ్లం అనుకుంటా.
తీసుకెళ్తున్నారా?
ఇదే విధంగా అగరబత్తి అని, అగరబత్తులు అన్నీ ఇది ఫోటో స్టాల్ అన్నమాట. ఇక్కడ అమ్మవారి ముందర ఒక ఫోటో దిగుతుంది. ఇది ఆయుర్వేదం స్టాల్. ఈ వీక్లీ బుక్ వర్షన్స్ ఉంటాయి కదా, అవి లయన్స్ క్లబ్ వాళ్ళ ఉచిత వైద్య శిబిరం అంట. ఇది సెంట్రల్ మైక్ ప్రచార కేంద్రం. ఏమన్నా తప్పిపోయినా ఎవరేమన్నా ఏమైనా అయినా కానీ ఇక్కడికి వచ్చి చేస్తారనమాట. డ్రింకింగ్ వాటర్ తీసుకుని వెళ్తున్నారు అన్నప్రసాదానికి. పైన ఉండేది ప్రసాదం కౌంటర్. మామూలుగా దసరా టైంలో మేము కింద పెడతారు. ఈ నాకు తెలిసి నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నా కదా, ఈ 2 ఇయర్స్ బాగా అయితే గత 10 ఇయర్స్ వెళ్తుంది, 10 ఇయర్స్ పైన వెళ్తుంది. నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నా. ఇప్పుడు ఏ రోజు కింద ప్రసాదం కౌంటర్ దగ్గర పులిహోర ఏ రోజు లేదు, అవన్నీ లడ్డూలే అమ్ముతారు. ఇయర్ ఆల్మోస్ట్ 20 lakhs laddus ఇది చేసుకున్నారంట, ప్రిపేర్ చేస్తున్నారంట ఈ ఇయర్ దసరాకి. దసరా నవరాత్రులు ఈ 10 రోజులు ఏదైతే ఉందో ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అక్టోబర్ 12 నుంచి, అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 12 వరకు ఇక్కడ రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ జరుగుతుంటాయి. దానికోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారు. ఇదివరకు పైన ఉండేది ప్రిపరేషన్ ఇదంతా. సో పైన క్లోజ్ చేస్తారు అక్కడ వెళ్ళనీయకుండా గోపురం సైడ్, అందుకని ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ ఇయర్. రెస్ట్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకుంటున్నారు. ఎండ మధ్యాహ్నం కదా బాగా వేడిగా ఉంది, రెస్ట్ తీసుకుంటున్నారు. అక్కడ కార్యక్రమం చూడాలనుకున్న వాళ్ళు ప్రోగ్రామ్స్ ఎవరు చూడాలంటే చూస్తూ కూర్చున్నారు, ముందు రెడీ కూర్చున్నారు. వీళ్ళేమంతా కూలర్స్ ప్రిపేర్ చేస్తున్నారు. అయితే మామూలుగా నార్మల్ డేస్ లో ఆటో ఎక్కితే ఇక్కడి నుంచి మా ఇంటికి అరౌండ్ ఒక 100 to 120, Ola Uber అయితే 80 to 100 మధ్యలో తీసుకుంటారు. కానీ ఈసారి ఏమైంది అంటే ఆల్మోస్ట్ 300 అడుగుతున్నారు, అంటే 3 టైమ్స్ అడుగుతున్నారు. ఇది దాన్ని ఏమంటారంటే సినిమాలో అంటే బిజినెస్, ఇది వ్యాపారం అన్న రేంజ్ లో ఉంది. అన్ని టోటల్ అన్ని కాస్ట్లీ పెంచేశారు, అన్ని కాస్ట్లీ అయిపోయినాయి ఇక్కడ.
మళ్ళీ ఎంత దూరం వచ్చాము అంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఎంత బాగుంది. మేము చేసిన తప్పేంటంటే చెప్పులు ఇంట్లో పెట్టొచ్చాం, కనీసం ఇక్కడ పెట్టుంటే చెప్పులు వేసుకొని నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇవాళ తెలిసింది కదా, రేపటి నుంచి జాగ్రత్త పడతాం.